ఎన్నికల వాగ్దానంలో ప్రధానంగా ఇచ్చినటువంటి అంశాల్లో ఒకటి. అనేక కారణాల వల్ల ఈరోజు పెద్దలైనటువంటి హనుమంతరావు గారు, నారాయణ వారు ఉన్నారు. ఈ దేశంలో, ప్రపంచంలో ఎక్కడైనా ఏ జాతి అయినా అభివృద్ధి చెందింది, ఏ వర్గాలైనా బాగుపడ్డాయి అనంటే స్వాతంత్ర ఫలాలు సక్రమైనటువంటి పంపిణీ జరిగినప్పుడు మాత్రమే అది సాధ్యమైంది. అందుకనే ప్రపంచానికి గురువుగా భావించేటువంటి భారతదేశం అన్ని రకాల వనరులు ఉన్నప్పటికీ ప్రపంచంతో పోటీ పడలేకపోతున్నది అని అంటే ఈ దేశంలో బీసీలకు జరుగుతున్నటువంటి అన్యాయమే దానికి ప్రధానమైనటువంటి కారణమైనటువంటి విషయాన్ని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా. దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత దాదాపు ఎనభై సంవత్సరాలు గడిచిన తర్వాత ఎంతటి దయనీయమైనటువంటి స్థితిలో మనం ఉన్నామనడానికి నిదర్శనం. ఏమడుగుతున్నాం మనం? మా కుల గణన చేయండి అని అంటున్నాం. మా జనాభాకు అనుగుణమైనటువంటి వాటాను మాకు ఇవ్వమని అంటున్నాం. మరి దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత రాజ్యాధికారంలో ఇక్కడ జరిగినటువంటి భయంకరమైనటువంటి కుట్ర, పాలక వర్గాలు, ఆధిపత్య కులాలు చేసినటువంటి ఒక దుర్మార్గమైనటువంటి కుట్ర, అధికారాన్ని గుప్పిట పెట్టుకొని దాని ఆసరగా సృష్టించబడినటువంటి సంపద అంతా వాళ్ళ సొత్తు చేసుకొని.